సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ గెలిస్తే తోటి కార్మిక సంఘాలు ఓర్వడం లేదని, ఇది ట్రేడ్ యూనియన్ విధానానికి మంచిది కాదని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ పేర్కొన్నారు. ఆదివారం గోదావరిఖని భాస్కరరావు భవన్లో జరిగిన AITUC RG1 branch general body సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సింగరేణిలో గత 10 సంవత్సరాలుగా గుర్తింపు సంఘంగా ఉన్న టీబీజీకేఎస్ కార్మిక సమస్యల పరిష్కారంలో విఫలమైందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో సంస్థలో ఎన్నికలు పెట్టాలని ఏఐటీయూసీ హైకోర్టుకు వెళ్లడంతో డిసెంబర్ 27న జరిగిన ఎన్నికల్లో ఏఐటీయూసీ గుర్తింపు సంఘంగా గెలిచినట్లు చెప్పారు. తమ యూనియన్ విజయాన్ని తోటి కార్మిక సంఘాలు ఓర్వడం లేదని, పైగా పసలేని విమర్శలు చేస్తూ కార్మికుల మనసుల్లో ఏఐటీయూసీపై విష బీజాలు నాటుతూ వాటిని అయోమయానికి గురి చేస్తున్నారని ఆరోపించారు. ఎవరు ఎన్ని విమర్శలు చేసినా ఏఐటీయూసీ ఎదుర్కొంటుందని పేర్కొన్నారు. సింగరేణిలో ఎన్నికలు అవసరం లేదని యాజమాన్యంతో ములాఖాతై కార్మికులకు ద్రోహం చేసిన సంఘాలకు ఏఐటీయూసీపై ఆరోపణలు, విమర్శలు చేసే నైతిక అర్హత లేదని సూచించారు. ఎన్నికల్లో గెలిచిన తర్వాత 10 నెలలకు గుర్తింపు పత్రం తీసుకున్న వెంటనే నవంబర్లో కార్మికుల ముఖ్యమైన సమస్యలను స్ట్రక్చర్ సమావేశంలో మాట్లాడడం జరిగిందని, కొన్నింటిపై అవగాహన కుదిరిందని, మిగతా వాటిని C&M level మీటింగ్లో పెడతామని, కార్మికుల మొత్తం సమస్యలు ఒకేసారి కావని ఒక పద్ధతి ప్రకారంగా యాజమాన్యంతో మాట్లాడి పరిష్కారం చేస్తామని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నాయని, వాటిని ఏఐటీయూసీ పోరాటాలతో ఎదుర్కొంటూ కార్మికుల పక్షాన నిలుస్తూ వస్తుందని పేర్కొన్నారు. సింగరేణికి రావాల్సినటువంటి 33,000 కోట్ల రూపాయల బకాయిలను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. యూనియన్ మెంబర్షిప్కు కార్మిక వర్గం సహకరించి ఏఐటీయూసీని బలోపేతం చేయాలని కోరారు.
వాస్తవానికి 100 పైచిలుకు సంవత్సరాలుగా కొనసాగుతూ ఉంది. భారతదేశంలో 7-8 రాష్ట్రాల్లో విస్తరించున్న, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అతిపెద్ద భారీ పరిశ్రమ. పరోక్షంగా ప్రత్యక్షంగా ఈ సంఘం మీద, ఈ యొక్క సంస్థ మీద వేలాది ప్రజలు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని కొనసాగించాలంటే, సింగరేణి కొనసాగాలంటే ఇప్పుడున్న పోటీ వాతావరణంలో మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం కొంత సూచనలు, సలహాలు యాజమాన్యానికి ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. సైమల్టేనియస్గా ఒక ట్రాక్, ఓ ట్రైన్ పోవడానికి రైల్వే ట్రాక్ ఎట్లయితే రెండు పట్టాలు ఉంటాయో, ఒక పక్క సింగరేణి మేనేజ్మెంట్, ఒక పక్క track Singareni collieries workers union కొనసాగుతూ ఇప్పటి వరకు 70-80 సంవత్సరాలు జాయింట్గా పనిచేసి అనేక ఇబ్బందులకు చాలా ఆర్థిక ఇబ్బందులు, భౌతిక ఇబ్బందులు, వీటన్నిటిని తట్టుకొని నిలబడిన ఏకైక సంఘం సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ సంఘం. దీనికి తప్ప దీనికి తగిలిన దెబ్బలు మీరు పురుట్లనే, ఈ సంఘం పెట్టిన పురుట్లనే కాబట్టి శేషగిరిరావు గారిని చంపారు. సంఘం పెట్టినందుకు చంపారు. ఆయన వయసు 23 సంవత్సరాలు కేవలం, పెళ్లి చేసుకోలేదు ఇంకా. ఆయన ఆంధ్ర నుంచి పార్టీ పంపిస్తే అక్కడ ఆనాడు గుత్తేదారులు నడిపేది, ఆ బావులలో ఆడవాళ్ళని దింపేది, చిన్న చిన్న పిల్లలను దింపేది. దింపితే ఈరోజు ఇవాళ పనిచేసిన ఆయన భోజనం చేస్తూ మళ్ళీ సెకండ్ షిఫ్ట్కి వచ్చి రేపు నేను ఈ భోజనం చేస్తానా లేదా అని ఒక అనుమానం ఉన్న ఆ పరిస్థితిలో రైల్వే స్టేషన్ నుండి బలవంతంగా పట్టుకొచ్చి కార్మికుల్ని ఈరోజు అండర్ గ్రౌండ్ దింపి, ఆ రోజు జీతాలు కూడా లేవు, ఉప్పు మిరపకాయ బియ్యం ఇచ్చేది, ఆ వండుకొని తినేది. మాట చదువుకున్న పిల్లలు మీరు గూగుల్లో కొట్టండి, ఈ భారతదేశంలో ఎక్కడైనా లాభాల వాటా ఇచ్చిన సంస్థ ఏదైనా ఉంటే నేను దేనికంటే దానికి సిద్ధం. ఎక్కడ ఎట్లా వచ్చిందండి అది? 2003లో, 2099లో, 2000లో కోయగూడెంలో సర్ఫేస్ మ్యాన్ యంత్రాన్ని పెట్టింది వేల మేనేజ్మెంట్. ఆ సర్ఫేస్ మ్యాన్ యంత్రం పనితీరు అదే కట్ చేసుకుంటుంది, అదే లోడ్ చేసుకుంటుంది. దాదాపు 100 మంది పనిచేస్తారు. ప్రైవేట్ యంత్రాన్ని పెడితే దాన్ని బేస్ చేసుకొని సింగరేణి వ్యాప్తంగా సమ్మె నోటీస్ ఇచ్చి 12 ఏళ్ళు 12 రోజులు నడిపిన తర్వాత ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఆయన అహంకారంతో ఆనాడు గట్టయ్య గారు ప్రధాన కార్యదర్శి, కేఎల్ మహేంద్ర గారు మన యూనియన్ గౌరవ అధ్యక్షులు ఒకటే చెప్పిండు, మిస్టర్ గట్టయ్య, ఈ సింగరేణి నష్టాలు పోతే కార్మికుల జీతాల నుంచి కట్ చేస్తా, 12 రోజులు సమ్మె అయిందని చెప్పి బెదిరిస్తే ఆనాడు మహేంద్ర గారు, మిస్టర్ నాయుడు ముఖ్యమంత్రి గారు, మీరు మీ బీజేపీ గవర్నమెంట్ కలిసిన కార్మికుల జీతాల నుంచి రికవరీ చేసే చట్టం మీకు లేదు, ఈ సింగరేణి లాభం వస్తే ఏమిస్తావంటే అది అఫీషియల్ మీటింగ్. ఆనాడు అదే చంద్రబాబు నాయుడు ఆంధ్రోడైనా ఇచ్చినోడిని మనం మెచ్చుకోవాల్సిందే, వాడు ఆంధ్రోడైనా తెలంగాణోడైనా ప్రాంతం కాదు. ఆనాడు చంద్రబాబు నాయుడు మొక్కవో ధైర్యంతో నేను అన్నమాట నిలబడతా, ఈరోజు 10% నేను లాభాలు ఇస్తానని చెప్తే ఆనాడు 90 కోట్ల రూపాయల లాభం వచ్చింది. 90 కోట్లలో 10% మనం ఆనాడు తీసుకున్నాం, 1999 2000 తీసుకున్నాం. అది మొదలుకొని 2024 అంటే సుదీర్ఘంగా 24 సంవత్సరాలుగా మనం ఈరోజు లాభాల వాట తీసుకుంటా ఉన్నాం. ఏంటంటే చాలా మంది విమర్శ చేస్తారు, హెచ్ఎంఎస్ చేస్తాడు, సిఐటి చేస్తాడు, ఇక ఈ ఐఎన్టీయూసీ ఆయన చేస్తాడు. నేను ఏమంటాను, ఈరోజు చరిత్ర తెలుసుకోవాలని చెప్తాను. అందుకనే కార్మిక వర్గం ముఖ్యంగా ఏఐటీసీ డెలిగేషన్ మెంటల్లో మనం సాధించిన హక్కులు, ఫైట్ చేసే నేచర్, చర్చించే దమ్ము ఇదంతా కలిగి ఉండాలి. ఎవడు పడితే వాడు గేటు మీటింగ్లు పెట్టి నేను మంచి ఇల్లు ఇప్పిస్తా, own your own house scheme ఇస్తా, లోన్ ఇప్పిస్తా అని చెప్తా ఉన్నారంట బాయిల మీద. నేను చరిత్ర చెప్తా, రమ్మని చెప్పు, ఆ రాజిరెడ్డికి చెప్పు, అనుభవం ఉన్నది. 2007లో నాలుగోసారి ఎన్నికల్లో ఏటీసీ గెలిచిన తర్వాత మనం ఒక అగ్రిమెంట్ చేసాం.
ఇది రాసింది రిటర్న్గా మన దగ్గర కార్పొరేట్ ఉంది, మన దగ్గర ఉంది. ఏం అగ్రిమెంట్ చేసినామయ్యా? స్వంత అయితే పథకాన్ని అమలు చేయమని చేసినాం. మొట్టమొదటిగా మేనేజ్మెంట్ ఆనాడు గౌరవనీయులు సార్ నరసింహరావు గారు మన చైర్మన్ గారు ఉన్నారు. ఏం చేసినామయ్యా అగ్రిమెంటు? ఎక్కడైతే ప్రధానంగా శ్రీరాంపూర్, భూపాలపల్లి లాంటి రెండు ఏరియాలు మోడల్ కాలనీగా చేసి ఓన్ హౌస్ స్కీమ్ ఒక ప్రయత్నం చేసినాం.
ఏఐటీసీ RG1 branch కార్యదర్శి ఆరెలి పోషం అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటీసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, సిపిఐ పూర్వ జిల్లా కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్లు మాట్లాడగా బ్రాంచ్ నాయకులు రంగు శ్రీను, ఎస్ వెంకట్రెడ్డి, బోగ సతీష్ బాబు, గండి ప్రసాద్, పెరక మహేందర్, మిట్ట శంకర్తో పాటు ఏఐటీసీ ఆఫీస్ బేరర్స్, ఫిట్ కార్యదర్శులు, కార్యకర్తలు, కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.